ఈ పేకాటకు చాలా మహత్యం ఉందయ్యా.
ఏమిటది?
ఏ వేళలోనైనా, ఏ చోటులోనైనా, ఎవరితోనైనా, మందుతోనైనా, ఎంత మందితోనైనా, చివరికి ఎవడూ దొరకపోతే సింగిల్గా కూర్చునైనా ఆడుకోదగ్గ గొప్ప ఆట పేకాట. అందుకే దానికి గౌరవం. ఏరా ముక్క పడాలు పడి జాకీ వేసావా? బంగారంలా వస్తున్నాను ఇది. పడాలు పడి.
గోవిందా గోవింద, ఉన్న డబ్బులు ఉంగరాలు మొత్తం పోయినాయి. ఇక నేను వస్తా.
చాలే, అదే చవట మాట. మళ్ళీ పేకాట పూలని పెద్ద టైట్ లోటు నీకు. నీ దగ్గర డబ్బు లేకపోవడం ఏంట్రా? మీ ఆవిడ మెడలో ఉన్న తాళి నీది కదా, దాని మీద ఆడొచ్చు కదా.
ఇదిగో రాయుడు, అసలు నీ దశకి కారణం ఎవరు? ఆవిడ. ఆవిడ వస్తువులతో ఆడేవనుకో మళ్ళీ మొత్తం అంతా గెలుచుకుపోతావు.
అంతేనట?
అయ్యో, ఆవిడే లక్ష్మి, ఆవిడ వస్తువులు మహాలక్ష్మి అన్నమాట. మొత్తం అంతా నీదే, నేనున్నాను నీకు.
సుబ్బారావు పంచు, ఆడికి కూడా ముక్కలు పంచు.
ఇదిగో నా ముక్క.
ఏంటి మదం వేసావా? ఎంత గొప్ప హస్తం రానిది, పడాలు పడి.
ఓరి దేవుడు, మా ఆవిడ మంగళసూత్రం కూడా పోయిందిరా బాబు.
మరి ధర్మరాజుతో పేకాటంటే ఏటనుకున్నావు?
అయ్యో అమ్మో, తొందరగా కానీ బాబు.
ఎలా పనులు చేసినప్పుడు లేదురా, కొట్టినప్పుడే అనుకున్నాను కట్లు కట్టించుకోవడానికి నా దగ్గరికే వస్తారని.
అయ్యో తప్పదుగా కిష్టయ్య, ఈ చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకి నాటు వైద్యంలో పేరున్నాడు నువ్వేగా.
పైగా నీది చల్లని చెయ్యి, ఎలాంటి గట్టి దెబ్బైనా చిటుక్కుని తగ్గాలంటే నీ దగ్గరికి రావాలిగా.
అయ్యో అక్కడ కాదయ్యా, ఇక్కడ.
నోరు ముయ్యరా, కొట్టినోడి నాకు తెలీదు దెబ్బ ఎక్కడ తగిలిందో. ఆగండి ఆగండి, మీకోసం మామిడికాయ ముక్కలు ఉప్పు కారం సిద్ధంగా ఉంచాను, తినేసి మంచిలు తాగండి.
బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నావు?
తోట పనికిరా.
తోట పనికా? నేను వస్తాను.
నువ్వు వస్తావా? రేయ్, బయటకు కొట్టడానికి ఇదో వంకర. రేపు పరీక్షలో తప్పేమంటే మీ అమ్మ నాన్న నన్ను తిడతారు. గంట కొట్టారు.
నోర్మై, మూడు ముక్కలాట్లో దివాలా తీసిన వాళ్ళ మొహాలు ఇసుకొచ్చారు, సిగ్గు లేకుండా.
ఏమిటండి వాడు మిరపకాయ పచ్చ నూరు పెట్టేస్తుంటే తింటా కూర్చోమంటారా అక్కడ?
ఆ దెబ్బలు తిన్న వాళ్ళు తినగా పక్కూరు ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చుగా, తండ్రి దగ్గరికి వెళ్ళాలా?
ఆ ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి మొన్న వెళ్ళాడు కదండి మనోడు ఒకడు, ఇంజక్షన్ చేయించుకున్నాడు. ఫట్.
లక్ష్మణ
వస్తున్నానయ్యా.
అమ్మాయికి స్నానానికి వేడి నీళ్ళు పెట్టు. ఈ లోపల వంట మనిషి భోజనం తయారు చేయము. ఎప్పుడు తిందో ఏమో చూడు. దానికి భోజనంలో కూరలు గీరలు అన్ని కలిసి శుభ్రంగా చేయమను. వెళ్ళు.
చూసావా లక్ష్మి, మీ తాతయ్యకు నువ్వంటే ఎంత ప్రాణము.
మీ ధర్మరాజు మామయ్య బయట పడ్డగాని మీ తాతయ్యకి నీ మీద ఉన్నంత ప్రేమ ఉంది మీ మామయ్యకి.
ఊరుకో, మన డబ్బా మనం వాయించుకోకూడదు. ఏ తనకు తెలియదేంటి? లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళి డ్రెస్ తీసుకో. సాయంకాలం చెరుగ్గాళ్ళు, కొబ్బరి బొండాలు, తేగలు అన్నీ తెప్పించేస్తాను.
నువ్వు తాతయ్య నా చేత ఒక్క రోజులో వారం రోజులకు సరిపడా తినిపించేలా ఉన్నారు.
ఎందుకండి అంత నవ్వు?
ఏ లక్ష్మి ఏమన్నా నేను అవుతాను, నీకే. ఏ ఎందుకయ్యా అంత నవ్వు?
మీరేమన్నా నవ్వాలిగా.
చూడండి, ఈ నాటు మందుల ముందు ఇంగ్లీష్ మందులు ఎందుకు పనికిరావండి. దీంతో కట్టు కట్టానంటే 2 రోజుల్లో చెంగు చెంగున పరిగెత్తారు.
ఆగండి ఆగండి, మీకోసం పుచ్చకాయ ముక్కలు అక్కడ కోసి పెట్టాను, తినేసి తోటలోకి వెళ్ళి ఆడుకోండి. అదే వాళ్ళ స్కూల్ అండి. ఖాళీగా ఉన్నప్పుడల్లా బాబాయ్ బాబాయ్ అంటూ వచ్చేస్తుంటారు, కథలు చెప్పమని, అర్థం కాని పాఠాలు చెప్పమని.
మీరెంతవరకు చదువుకున్నారు?
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
అబద్ధమే చెప్పండి చూద్దాం.
5వ క్లాస్ వరకు చదువుకున్నాను.
ఈసారి నిజం చెప్పండి.
చదువుకోలేదు కానీ 5వ క్లాస్ వరకు ఉంటే చదువు అంతా వచ్చు.
అదేమిటి, చదువుకోకుండా ఎలా వచ్చింది?
చూడండి, నేను ఆ కనకాంబర తోటలో పనిచేసేటప్పుడు అలా వలా తలా అని 1వ తరగతి పాఠాలు అనిపిస్తాయి. మల్లె మొక్కల దగ్గర పనిచేసేటప్పుడు 2వ తరగతి పాఠాలు అనిపిస్తాయి. బంతిపూల తోటలో పనిచేసేటప్పుడు 3వ తరగతి పాఠాలు అనిపిస్తాయి. ఆ బొబ్బరి చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు 4వ తరగతి పాఠాలు అనిపిస్తాయి. ఆ కొబ్బరి చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు 5వ తరగతి పాఠాలు అనిపిస్తాయి. అదండి నా చదువు కథ.
అంటే అంతా వినే నేర్చుకున్నారనమాట.
విన్నానంతేనండి, అవే వంట పట్టేశాయి. చూడండి, ఈ పిల్లలు ఒక క్లాసు ఒక సంవత్సరం చదువుతారు. నేను 5 క్లాసులు 5 సంవత్సరాలుగా వింటూనే ఉన్నాను. కనుక పంతులు గారికి వచ్చినంత బాగా పాఠాలు నాకు వచ్చండి. కట్టుకట్టు అయిపోయింది, మెల్లగా లేవండి.
అరే, మీ కబుర్లతో కట్టు విషయం నొప్పి విషయం మర్చిపోయానండి.
వైద్యుడికి వైద్యం కంటే రోగి బాధను మర్చిపోయేలా మాటలు చెప్పడం తెలియాలని మా మామ చెప్పేదండి. ఉండండి, ఈ చేతికర్ర తీసుకోండి.
ఎందుకండి?
2 రోజుల పాటు ఆ కాలు మీద బరువు వేయకుండా ఈ చేతికర్ర రసాతో నడుస్తూ ఉండండి.
బాబాయ్, నాకేదో అనుమానంగా ఉంది.
ఏమిట్రా?
ఆ అమ్మాయికి కబుర్లు చెప్పావు, బాగా కట్టుకట్టావు, చేతికి కర్ర కూడా ఇచ్చి పంపావు.
అదేమిట్రా, ఎవరికి దెబ్బ తగిలింది? నేను ఎలాగే వైద్యం చేస్తానుగా.
అబద్ధం. ఒకసారి మా మామకి దెబ్బ తగిలితే మాట్లాడకుండా మందు రాసి పొమ్మన్నావు. మరి ఈ అమ్మాయితో సరదాగా మాట్లాడుతూ నవ్విస్తూ కట్టుకట్టావు. నాకేదో అనుమానంగా ఉంది.
ఏడిసావు, ఏదో కబురు చెప్పుకో. రా, వంట మొదలు పెడదాం.
పంచుడు బాబాయ్, పంచుడు బాబాయ్, అమ్మాయిల సంగతి మనకెందుకు? నువ్వు ఇలా అస్తమానం అడుగుతుంటే నాకు అనుమానం పెరుగుతుంది.
ఏడిసేవులే, ఆవిడికి నొప్పి తగ్గిందో లేదో అని ఎంతసేపు వచ్చి అదేమిటి ఇంకా కనపడుతున్నారు? నొప్పి
ఏమీ తగ్గలేదు. 3 రోజుల్లో తగ్గిపోతుందని పెద్ద గొప్పగా చెప్పారు. తగిలిన రోజు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది నొప్పి. కాలు కదపలేకపోతున్నాను.
విచిత్రంగా ఉంది. నేను వేసిన మందుకు నొప్పి ఖచ్చితంగా తగ్గి తీరాలి.
అనవసరంగా మీ మాటలు నమ్మి కట్టు కట్టించుకున్నాను. చక్కగా పట్నం వెళ్ళి ఏ డాక్టర్ దగ్గర ఇంగ్లీష్ మందులు తీసుకునుంటే.
లక్ష్మి, కాలు కదపలేనన్నారు, బాగానే పరిగెత్తుకొచ్చారే.
అంటే అబద్ధం చెప్పారా?
అవును, మీరు చెప్పింది అబద్ధం నిరూపించడానికి, నిజాన్ని బయట పెట్టడానికి అబద్ధం చెప్పాను. ఎప్పుడైనా ఒప్పుకుంటారా నా మందు భయం మీ కాలు నొప్పి తగ్గించిందని?
మహిమ ఉన్నది ఆ మందుకు కాదు, ఆ మందు వేసిన మీ చల్లటి చేయికే. వస్తాను.
బాబాయ్, బాబాయ్, నాకేదో అనుమానంగా ఉంది.
ఒరేయ్, నువ్వు అక్కడికి ఎక్కరా?
నువ్వు పావ నడిచావుగా, నాకు భయం వేసి పైకి ఎక్కేశాను. నన్ను దింపు బాబాయ్.
రా.
ప్రణయ దేవత లక్ష్మి.
నా ప్రళయ.
కర్మ ప్రళయ కాదు బాబాయ్, ప్రణయ.
సరే, నా ప్రణయ దేవత లక్ష్మి.
సుందరధర హాసవదన మందగమన.
ఒరే ఒరే, ఏమిటో తిట్లో ఉన్నాయి? మామూలు మాటలో చెప్పరా, ఆవిడ కోపం వస్తుందేమో.
సరే, నేను మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను. రోజు మీరు నా కలలోకి వస్తున్నారు. మీ మనస్సు ఏమిటో, మీ అభిప్రాయం ఏమిటో. ఏమిటి ఊ అనకుండా ఉన్నా?
అరే లక్ష్మి గారా?
బాబాయ్, నేను పారిపోతున్నాను, ఆడుకుంటేస్తున్నా.
ఒరే బుజ్జి,
ఏమిటండి అది?
ఇదా? అరే ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదండి, ఏం లేదు. ఏ పిల్లలు, టికెట్ లేకుండా రైలు ఎక్కొచ్చా? తప్పు కాదు, పట్టుకుంటే జైలేస్తారు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఆగండి ఆగండి ఆగండి, స్టేషన్ వచ్చింది. పిల్లలందరూ టికెట్లు ఇచ్చేసి వెళ్ళండి.
బాబాయ్ బాబాయ్, చదివేస్తుంది, కొట్టడం గ్యారంటీ.
డైమాన్ రాణి, చచ్చిన నా పేకను బతికించడానికి వచ్చిన మహారాణి.
ఈ అట్టముక్క రాణిని చూసి మోసపోకండి. అక్కడ అసలు రాణిని జోకర్ గారు పట్టేశాడు. దాంతో జామ్ జామ్ అని జీడిపప్పు ఉప్మా లేక వాళ్ళ పని.
చెప్పేదేదో సరిగా చెప్పవయ్యా, చెవిలో రొదపెట్టగా.
అదేనండి, ఆ లక్ష్మి పూల తోట కిష్టయితో అప్పండి.
కనకయ్య, రేపే నువ్వు పట్నం వెళ్ళిపోయి కళావర్ రాణి లాంటి పిల్లను బుక్ చేసి ఓ డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టించవయ్యా.
రేపే వెళ్ళి కొత్త ఆవకాయ లాంటి పిల్లని బుక్ చేసేస్తాను.
చూడు, వెనకటికి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ బాబు డాక్టర్ బాబు, నా కడుపులో పుండునట్టుంది, ఒకటే మంటలు బాధ, చచ్చిపోతానేమో భయంగా ఉంది అన్నాడంట. అప్పుడు ఆ డాక్టర్ ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
ఏమీ భయం లేదు, ఇంకో 20 సంవత్సరాలు ఖచ్చితంగా బ్రతుకుతావు అన్నాడు. పరీక్ష చేయకుండానే చెప్పారు, మీరు చాలా గొప్ప డాక్టర్ అండి అన్నాడు ఆ రోగి. దానికి ఆ డాక్టర్ ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
పరీక్షించడం దేనికి, 20 సంవత్సరాల నుంచి నాకు అలాంటి పుండే ఉంది, నేను బ్రతుకున్నాను కదా అన్నాడు. కట్టు కట్టేశాను.
అరే నాకు తెలియలేదే.
నిజమైన వైద్యం అంటే అదే, నొప్పి తెలియకుండా కట్టు కట్టాలి.
అంతేగా మరి.
ఒరే డప్పు, రేపు మళ్ళీ వస్తాను, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో.
అలాగే బాబు.
చూడు, కాలు క్రింద పెట్టకుండా మహారాణిలా కళ్ళు మూసుకు పడుకో. వస్తాను.
రే మెల్లిగా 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 రాదమ్మా.
రాయ్ డప్పప్పికే డప్ప అప్పి అమ్మాయితో ధర్మరాజు బాబు గారు వచ్చారని చెప్పు.
అమ్మాయి గారు పడుకొని నిద్రపోతున్నారండి.
ఏయ్, ఏదో కబుర్లు చెప్పావంటే ఎలకే బదులు పెడతాను, వెళ్ళి చెప్పు.
ఇక వెళ్తానండి.
వాడికి మన లెవెల్ తెలీదు. ఇప్పుడే వచ్చి, సార్ మా అమ్మాయి మీకోసమే మెంతి మజ్జిగలేక వెయిట్ చేస్తుంది అంటాడు చూడండి.
సర్లేవయ్యా,
బాబుగారు బాబుగారు, అమ్మాయి గారు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడలేను, మళ్ళీ రమ్మని చెప్పలేరండి. అయ్యి బాబు,
ఏమని చెప్పావు? ముష్టివాడు వచ్చాడని చెప్పావా?
అయ్యి బాబు, అలా చెప్పలేదండి.
అదేం సమాధానం? కాకరకాయ కూరలేక మళ్ళీ రావాలా? మా అయ్యగారు మళ్ళీ రావాలరా?
ఊరుకో, మన డబ్బా మనం వాయించుకోకూడదు. ఏ తనకు తెలియదేంటి? కాళ్ళు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయేమో, మళ్ళీ వద్దాం లేపదా, మళ్ళీ వద్దాం రా.
రండి బాబు రండి, అమ్మాయి గారు మీకోసం ఎదురు చూస్తున్నారు.
వాడిని రమ్మంది, మిమ్మల్ని పొమ్మంది. చూశారా?
చూసావులేవయ్యా, చూసారా అని మళ్ళీ రెట్టించక్కర్లేదు.
ఉండండి, వాడు లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాడో చూసొస్తాను. పచ్చి పులుసో పరమాన్నమో.
ఎలా ఉంది? ఈ కట్టిప్పగానే నువ్వు లేడిలాగా చెంగు చెంగులు గంతులేస్తావు.
అయ్యో అమ్మా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా,
ఏమిటి కనకయ్య గారు, ఏమిటి ఇలా వచ్చారు? ఏం జరిగింది?
ఏముందమ్మా, చేతిలో 10 రూపాయల నోటు జారి కింద పడింది. దాన్ని తీసుకుందాం అనుకునేలోగా ఓ గేదె వచ్చి దాని మీద కాలేసింది. ఆ కాలు తప్పిద్దాం అనుకుంటే వీలు చూసుకుని ఓ తన్ను తన్నింది. నడువంతా నొప్పిగా ఉందమ్మా. ఏమిటో ముద్దపప్పులే ఉందమ్మా, విరిగిందో ఏమోను. కిష్టకి చూపించి ఓ కట్టు కట్టించుకుందామని వచ్చాను.
అయ్యో పాపం, సమయానికి ఆయన ఇంట్లో లేరే.
ఇంట్లో లేడా? అయితే నోకేగాడన్నమాట నిజమేనన్నమాట.
ఏరా కనుక, ఎప్పుడు అనగా వస్తానో, ఎప్పుడు వచ్చావు?
ఏమిటి ధర్మ, పెద్ద మనిషి అన్నాక 1.25 లక్ష పనులుంటాయి. కాఫీ తెప్పించు.
ఎరా, ఏ ఒళ్ళు ఎలా ఉందటి? తల తిరుగుతుందా, తాగొచ్చావా?
ఏడు సాయంకాలం ఖర్చులున్నా ఇంటికో 500 పంపించు.
రేయ్, నాతో ఇలా పొగరమూత మాటలు మాట్లాడావంటే నీ ఒంటిని పేకాడించేసి దుమ్ముని పేకల్లా పనిచేస్తాను.
పేకల్లా పనిచేస్తావా? కొట్టానంటే.
రేయ్,
ఏయ్, నాతో పెట్టుకోక. ఇప్పుడు సరాసరి జైలు దగ్గరికి వెళ్ళి కిష్టయ్య గారికి నీ సంగతి అంతా చెప్పానంటే నీ పని కొత్తిమీరకట్టే.
ఇదిగో కనక, ఎందుకురా అంత కోపం నా మీద? నీకేం కావాలో నన్ను అడుగు, నేను పంపిస్తా కదా. కానీ మొక్క రెండో కంటోడితో అనుకో, మన ఇద్దరు గుండెల్లోనూ ఉండిపోవాలి. ఎంతైనా మనం స్నేహితులం కదా.
ఏ చేతి చేతి పొట్లంలో పొగుడు అలా పడుంటే నా హెల్ప్ ఎప్పుడు ఉంటుంది నీకు. పంచదార చిలక లోపల ఉన్నట్టుందే.
మనం సెలెక్ట్ చేసుకున్న ఆడది ఇంట్లో ఉండక రోడ్లమ్మటా బజార్లమ్మటా తిరుగుద్దా?
ఏమైనా ధర్మరాజు, నీది మంచి మసాలా కూరలాంటి జాతకం అయ్యా. ఊరందరికీ ఊర మిరపకాయలాంటి లక్ష్మిని కూడా నువ్వే.
మంది మన్మథ జాతకం అయ్యా అన్నట్టు సెంటు బాగా సువాసనగా ఉందో చూడు.
సెంటు బాగుంది వచ్చి.
ఆగు, నువ్వెక్కడికయ్యా, నేను పని చూసుకొస్తాను.
ఏమిటి అందాక?
నువ్వు ఇక్కడ ఉండవయ్యా.
అరే ఏమిటి, ఎప్పుడు నువ్వు లోపల, ఎప్పుడు నేను బయటనా? ఏ వెళ్ళిన పని అయిందేంటి?
ఏంటది ఏళాకోళమా ఎక్కిరింప?
ఏంటా ఉల్లిపాయ పచ్చళ్ళగా అలా ఉడికిపోతావు? కొబ్బరి తీసి కాదా ఇచ్చేసింది ఏంటి?
నార్మల్. ఆ కిష్టిగాడు తప్పించు పారిపోయి నెల్లాళ్ళు అయిపోయింది. పోలీసులు వాడిని పట్టుకోలేదు, వాడి జాడ మనకు తెలియదు. ఏ క్షణంలో మన పైన పడి మన బతుకు ఆల్కౌంట్ చేసేస్తాడోనని హడిల్ చస్తున్నాను.
ధర్మ, వాడి బెడద తప్పించుకోవాలంటే మనకొక్కటే మార్గం.
ఏమిటది?
వాడు మనల్ని వెతుక్కుంటూ రావాల్సింది ఇక్కడికే కదా. ఈ లోపల మన ఆసుపత్రులన్నీ అమ్మేసుకుని వెళ్ళిపోయి మనం పట్టణంలో సెటిల్ అయిపోతే వాడు మన దారి కనిపెట్టలేడు కదా.
అవును, పట్నంలో 35 మంది దొంగనాయాలే ఉంటారు. వాళ్ళలో మనం కూడా కలిసిపోవచ్చు.
అబ్బా, అక్కడ కూడా దొంగనాయేలాగా బతకక్కర్లేదు లేవయ్యా. గుమ్మలో కుక్కని గేట్లో గోర్ఖాని పెట్టుకుంటే అక్కడ కూడా పెద్ద మనుషులే బతకొచ్చు.
అయితే 2 రోజుల్లో మకా మార్చేద్దాం. ఏర్పాట్లు చేసి
చేసేయమంటావా? మరి అక్కడ వ్యాపారంలో మన ఇద్దరికి జాయింట్ క్లబ్ అది పెడదాం.
అలాగే అలాగే డాన్స్ కూడా పెడదాం.
మిస్టర్ ధర్మ, ఏమిటి ప్యాకెట్లో బాగా డబ్బు సంపాదిస్తున్నట్టున్నావు? మొహం చికెన్ రోస్ట్లే కళకళాడిపోతుంది.
ఏముంది కనక్, ఆ వచ్చిన వాళ్ళలో జబల్పూర్ దివాన్ గారు కొడుకట. పాపం 70,000 దాకా మనకి ఇచ్చేసి చిరిగిపోయిన పేక ముక్కలా మొహం పెట్టుకుని మరీ వెళ్ళిపోయాడు.
<laughs> నువ్వు చాలా గ్రేట్ అయ్యా. చెవులో మైక్ పెట్టుకుని ఎదుటి వాళ్ళ ముక్కలు తెలిసేసుకుని మొత్తం అందరినీ చికెన్ సూప్ చేసేస్తున్నావు. అది సరే గాని ఈ లోకంలో ప్యాకెట్ అనేది లేకపోతే నీ బ్రతికేమిటి? What is your life?
నీకా అనుమానం అక్కర్లేదు కనక్. కాలం ఉన్నంత కాలం పేకాట ఉంటుంది. అసలు కాలానికి ఈ ఆటకి పెద్ద కనెక్షన్ ఉంది.
ఏమిటా కనెక్షన్? కైమా బాలా?
ఈ పేకాట కనిపెట్టిన వాడు పెద్ద కాలజ్ఞాని. సంవత్సరానికి 52 వారాలు, అందుకే 52 ముక్కలు కనిపెట్టాడు. ఒక సంవత్సరానికి 4 సీజన్లు, అందుకే అరకు, డైమాను, ఇస్పేటు, కళావరు 4 రకాల ముక్కలు కనిపెట్టాడు. సీజన్కు 13 వారాలు, అందుకే రకానికి 13 ముక్కలు కనిపెట్టాడు. ఒక రోజులో ఒక పగలు, ఒక రాత్రి, ఎరుపు నలుపు అని 2 రంగులు కనిపెట్టాడు.
మిస్టర్ ధర్మ, నువ్వు ప్యాకెట్ కులానికి పెద్దవు. ఇంత స్టడీ ఉన్నా నీ ముందు మేమెంత ఆఫ్టర్ ఆల్ రొయ్యలు పొగోడి.
ఏమి డాడ్, కనక్ అంకుల్ రొయ్యల పకోడీ అంటున్నారు?
మన విశ్వరూపం చూసి మతిపోయి ఉంటుంది. అది సరే గిరి, ఇక్కడ మేం పేకాట్లో బ్రహ్మాండంగా డబ్బు సంపాదిస్తున్నాం. మరి నువ్వు విస్కీ మీద, ఫుడ్ మీద?
అదేం ప్రశ్న, ఈవేళ 10,000 లాభం. స్కాచ్ అనుకుని వచ్చిన పెద్దలు తాగింది మనం తయారు చేసిన కల్తీ సరుకేగా.
సుందరాంగుల మీద ఏమైనా?
అదేం ప్రశ్న, కాసుల వర్షం కురిసిపోతే.
మరి ఆ కురిసే కాసులన్నీ?
అదేం ప్రశ్న డాడ్.
అబ్బా, ఇప్పుడు ప్రశ్నలు ఎందుకు బాబు, టిఫిన్ చేసే టైం అయింది, పదండి పదండి.